అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలకి ఏపీ ప్రభుత్వం ఒక భారీ గుడ్ న్యూసే చెప్పడం జరిగినది. ఆ గుడ్ న్యూస్ ఏమిటంటే, శ్రావణ మాసం నాటికి ఈ పేదలందరికీ ఇల్లు పథకంలో భాగంగా 3 లక్షల ఇల్లు పూర్తి చేసి వారికి పంపిణీ చేయడం, అలాగే గతంలో మంజూరైనటువంటి ఇల్లు ఇంకా పూర్తి కాని వారికి కూడా ఒక అప్డేట్ రావడం జరిగినది. అలాగే 3 సెంట్లు స్థలం, అలాగే 2 సెంట్ల స్థలం గురించి కూడా ఒక అప్డేట్ ఉండడం జరిగినది. ఇప్పుడు వీటి సమాచారాన్ని నేను మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తేనే మీకు అనేది ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఓకే, ఇప్పుడు వివరాలకి వెళ్తే, శ్రావణ మాసంలో సుమారు ఒక 3 లక్షల ఇల్లు పూర్తి చేసి పంపిణీ చేయాలని మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక కీలక వ్యాఖ్యలు చేయడం జరిగినది. ఆ 3 లక్షల ఇల్లు వచ్చేసి ఇప్పటికే 2,50,000 ఇల్లు అంటే పూర్తి అయినట్లు, అంటే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఇళ్లను ఎవరైతే ఈ పేదలు ఉన్నారో వారు ఇంకా బేస్మట్టం లైన్ వేసి లేకుంటే కప్పు వరకు నిలబెట్టి ఒక అంటే అర్ధం పూర్తి అయ్యి ఇంకా సగం పూర్తి అయ్యి సగం ఉన్నటువంటి వారికే ఈ అవకాశం అనేది ఉండడం జరిగినది. అలాంటి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి గతంలో నిధులు జమ కాక, అంటే ఆ పూర్తి చేసుకోవడానికి నిధులు, ఈ ఇంటి నిర్మాణానికి ఇచ్చేటువంటి నిధులు వారికి జమ కాక మధ్యలోనే ఆపివేయడం జరిగింది. ఇప్పుడు అటువంటి వారికి పూర్తి స్థాయిలో ఈ డబ్బులు అనేది వారి ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. అటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ మధ్యలో నిలిపివేసినటువంటి ఇళ్లను పూర్తి చేసుకోవడానికి ఇప్పుడు శ్రావణ మాసం నాటికి ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ చేసి శ్రావణ మాసం నెలలో వీటిని పూర్తి చేసుకొని వారికి ఇంటి పట్టాతో సహా ఇంటిని పూర్తి చేసే విధంగా ఒక ప్లాన్ అయితే ఏపీ ప్రభుత్వం గీయడం జరిగినది. కాబట్టి గతంలో ఎవరైతే మీరు ఇంకా పెండింగ్ ఉన్నదో, మీకు ఈ డబ్బులు జమ కాలేదని బాధపడుతూ ఉన్నారో, ఈ ఇంటి నిర్మాణం సగంలో నిలిచిపోయింది అనుకుంటున్నారో, మీ అందరికీ గుడ్ న్యూస్ అండి. గత ప్రభుత్వంలో మంజూరైనటువంటి వారికి కూడా ఈ డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. అలాగే ఎస్సీ బీసీ వారికి ఒక 50,000 ఎక్స్ట్రా వేయడం జరుగుతుంది. అంటే గతంలో ఇచ్చినటువంటి 1,80,000 కాకుండా 50,000 అనేది ఎక్స్ట్రా వేయడం జరుగుతుంది, అంటే వారి ఇంటి నిర్మాణానికి. అలాగే బీసీ ఎస్టీ వారికి ఒక 75 లక్షలు, సారీ 75,000, అలాగే గిరిజన ప్రాంతాలు అంటే కొండ ప్రాంతాలలో ఉన్నటువంటి వారికి 1 లక్ష రూపాయలు వేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ యొక్క లిస్ట్ వచ్చేసి మీ యొక్క సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి కనుక్కోవాలి, లేదా ఇంజనీరింగ్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి కనుక్కోవాలి మీ యొక్క పేరు ఉందా లేదా అనేది. అలా 2,50,000 ఇల్లు అలా పూర్తి అవ్వగా కొత్తగా ఒక 50,000 ఇళ్ళని మంజూరు చేయడం జరుగుతుంది. ఈ శ్రావణ మాసం నాటికి సుమారు ఒక 3 లక్షల ఇళ్ళని మంజూరు చేసి పూర్తి చేసి ఇంటిని వారి చేతుల్లో బీగాలతో సహా వారి చేతుల్లో పెట్టాలనేది ఏపీ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే 3 సెంట్ల స్థలం గ్రామాలలో, 2 సెంట్ల స్థలం ఈ మన పట్టణాలలో అనడం జరిగింది. కాబట్టి అది కూడా అందులో భాగంగానే ఉన్నది. వీటికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా ఏవి అనేది ఇంకా మన ఏపీ ప్రభుత్వంగా ఏమి గుర్తించలేదు కాబట్టి, అంటే ఒక జీవోని విడుదల చేయలేదు కాబట్టి మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవేవి ఉన్నాయో, మీ ఆధార్ కార్డు ఇలాంటివి, క్యాస్ట్ ఇన్కము, మీకు సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అన్నీ రెడీగా పెట్టుకోండి. వారు ఎప్పుడైతే అడుగుతారో అప్పుడు మనం సచివాలయంలో అప్లై చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసం నాటికి మీరు ఇంటితో సహా మీరు అనేది మీ యొక్క స్వాధీనంలోకి తీసుకోవచ్చు. అలాగే ఖచ్చితంగా మీరు ఈ ఇంటిని పొందిన తర్వాత ఈ ఇంటిని మీరు అమ్మాలన్నా కూడా కరెక్ట్గా ఒక 10 సంవత్సరాలు పూర్తయిన తర్వాతనే మీకు ఈ ఇల్లును అమ్మే అవకాశం కూడా కల్పించడం జరిగినది. 10 సంవత్సరాల లోపు మీరు ఎటువంటి చేయాల్సిన అవసరం ఉండదు, చేయాల్సిన హక్కు కూడా మీకు ఏపీ ప్రభుత్వం ఇవ్వదు. 10 సంవత్సరాల తర్వాత మీ ఇష్టం, మీరు అమ్ముకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. అంతవరకు మాత్రం మనము ఆ ఇంటిలోనే నివాసం ఉండాల్సి ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ 3 లక్షల ఇల్లు శ్రావణ మాసంలో పూర్తి అవుతాయి కాబట్టి అటువంటి వారందరికీ గతంలో ఇంటిని పొంది మధ్యలో నిలిచిపోయిన వారికి ఒక భారీ గుడ్ న్యూసే కాబట్టి మీరందరూ మీ యొక్క ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా అనేది మీ యొక్క ఇంజనీర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి వెంటనే కనుక్కోండి. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంది, దాన్ని అక్కడ మరవకండి. Thank you.